నా పేరు హుస్సేన్ అండి.
సార్
నేను ప్రకృతి వ్యవసాయం జిల్లా ప్రాజెక్ట్ మేనేజర్గా చేస్తున్నాను బాపట్ల జిల్లాలో.
సార్ సార్ ప్రస్తుత కూటమి ప్రభుత్వంలో రైతులకు ఎటువంటి అవకాశాలు కల్పిస్తున్నారు? ఎలా ఉంది అండి ప్రణాళిక? రైతులకు సంబంధించినటువంటి ప్రభుత్వ ప్రణాళిక ఎలా ఉంది?
యాక్చువల్గా ఏంటంటే ఈ కూటమి ప్రభుత్వం రైతులకి చాలా హెల్ప్ చేస్తుంది. ఈ అన్నదాత సుఖీభవ అమౌంట్ కూడా 13,500 నుంచి 20,000 వరకు పెరగడం రైతులకి చాలా ఆనందంగా ఉన్నారు. అట్లాగే మన ముఖ్యమంత్రి గారు స్వయాన మన అన్నదాత సుఖీభవ కార్యక్రమంలో ఈ ప్రకృతి వ్యవసాయాన్ని ప్రోత్సహించాలని చెప్పేసి చాలా గ్రామ స్థాయిలో చాలా ట్రైనింగ్లు పెట్టడము, అట్లాగే కొత్తగా national mission on natural farming అని చెప్పేసి సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్ని అమలు చేయడానికి చాలా కృషి చేస్తున్నారు. కాబట్టి రైతు సోదరులందరూ ఏంటంటే ఈ ప్రకృతి వ్యవసాయం ప్రాముఖ్యత ముఖ్యంగా ఏంటంటే పర్యావరణంలో చాలా మార్పులు వస్తున్నాయి. అట్లాగే మన భూమి ఆరోగ్యం చెడిపోతుంది రోజు రోజుకి. అట్లాగే రసాయనిక ఎరువులు కానీ పురుగు మందులు కానీ విచక్షణారహితంగా వాడటం వలన ముఖ్యంగా క్యాన్సర్ లాంటి అనేక జబ్బులు బారిన పడుతున్నారని స్వయాన ముఖ్యమంత్రి గారు కూడా మనం చెప్పడం జరిగింది. కాబట్టి రైతు సోదరులందరూ కూడా ప్రకృతి వ్యవసాయం వైపు మొగ్గు చూపాలి. అట్లాగే వారి యొక్క భూమిలో ఉన్నటువంటి సేంద్రీయ కార్బనాన్ని పెంచుకోవడానికి ఏకైక మార్గం ప్రకృతి వ్యవసాయం అని చెప్పేసి తెలియజేస్తున్నాను.
సార్, దీనికి అంటే రైతులకి గవర్నమెంట్ నుంచి ఎటువంటి ఆసరా?
ప్రకృతి వ్యవసాయం నుంచి రైతులకు ఏంటంటే ముఖ్యంగా సబ్సిడీల కంటే కూడా ముఖ్యంగా ఏంటంటే మా ప్రకృతి వ్యవసాయంలో ఐసీఆర్పీలు కానీ, మాకు కొంతమంది రైతులు ఏంటంటే ఈ ఇన్పుట్స్ మాకు అందుబాటులో లేవని చెప్పిన సమక్షంలో మన ముఖ్యమంత్రి గారి చొరవతోటి ప్రతి మండలంలో కూడా 4 నుంచి 5 బయో ఇన్పుట్ షాపులు, అంటే నాన్ పెస్టిసైడ్ మేనేజ్మెంట్ కషాయాలు కానీ, అట్లాగే జీవామృతాలు కానీ, అట్లాగే పెరుగుదలకి ప్రకృతి సహజంగా తయారు చేసేటువంటివి కానీ తయారు చేసి షాప్స్లోనే మనకి రైతులకి సరసమైన ధరలో ఈ ప్రకృతి వ్యవసాయం యొక్క చేసేటువంటి ఓనర్లు ద్వారా మన అందుబాటులో ఉంచుతున్నారు. కాబట్టి రైతు సోదరులందరూ కూడా దీన్ని చక్కగా వినియోగించుకోవాలి. అట్లాగే ప్రతి ఇంటి మీద ఇంట్లో కూడా కిచెన్ గార్డెన్ ఒకటి, అట్లాగే టౌన్లో ఏమో టెర్రస్ గార్డెనింగు, వీటి మీద కూడా కంటిన్యూగా శిక్షణ ఇవ్వడం జరుగుతుంది.
అంటే ముఖ్యంగా ముందు ఏదైతే రైతులు ఎక్కువగా పెస్టిసైడ్స్ వాడుతున్నారో వాటిని తగ్గించి ఆరోగ్యపరంగా మన చంద్రబాబు నాయుడు గారు మంచి కార్యక్రమం చేపట్టారంటారు.
తప్పనిసరిగా అండి. ముఖ్యమంత్రి గారు పదే పదే చెప్తుందంటే మనం ఆరోగ్యం కాపాడుకోవడానికి పురుగు మందుల్ని విచక్షణారహితంగా చల్లకుండా ప్రకృతి వ్యవసాయం వైపు మొగ్గు చూపాలనే ఉద్దేశంతో రుణమాఫీ కోసం ఏర్పాటు చేసినటువంటి రైతు సాధికార సంస్థని వారు ప్రకృతి వ్యవసాయ విభాగం రైతు సాధికార సంస్థ అని పేరు మార్చడం జరిగిందండి. అయితే 2019లో దాన్ని 20లో కొత్తగా మళ్ళీ దాన్ని Andhra Pradesh community manager natural farming అనే దీంతో మన జిల్లా ఆఫీస్ మొత్తం స్టేట్ ఆఫీస్ అంతా కూడా పనిచేస్తుంది. దీంట్లో ఏంటంటే ఈ గ్రామైక్య సంఘాలను కూడా భాగస్వాములు చేసి మహిళల ద్వారా కానీ డ్వాక్రా గ్రూపుల ద్వారా కానీ ప్రకృతి వ్యవసాయాన్ని రైతుల్లోకి తీసుకెళ్లేటువంటి కృషికి మూల కారణం మన ముఖ్యమంత్రి గారు అని చెప్పేసి ఈ సందర్భంగా చెప్తాను.
ఇలాంటి ఆధునిక పద్ధతుల ద్వారా నిజంగా ఇంకా ఆరోగ్యంగా ఉంటారు జనం అంతా ఈ లెక్కన, అంతే కదా సార్?
తప్పనిసరిగా అండి. ముఖ్యంగా ఏంటంటే ఈ ప్రీ మాన్సూన్ డ్రై సోయింగ్ అని ఏదైతే మన పంట లేని సమయంలో భూమి మీద 365 రోజులు 20 రకాల పంటలతో కప్పు ఉంచుతామో భూమిలో సూక్ష్మజీవులు డెవలప్ అవుతాయి. అట్లాగే సేంద్రీయ కర్బనం శాతం పెరుగుతుంది. కాబట్టి మన మొక్కలకి ఆహారం కూడా ఎరువులు వేసేటువంటి క్వాంటిటీ కూడా తగ్గిపోతుంది. మనం చూస్తున్నాము యూరియా కోసం ఎంతమంది ఇబ్బంది పడుతున్నారో, అట్లాగే దేశం మీద ఎంత భారం పడుతుందో ఆర్థికంగా.
అవును సార్. అవును.
యూరియా బస్తా తయారవ్వాలంటే దాదాపు 2-3 వేల రూపాయలు అవుతుంది ఇంపోర్ట్ చేసుకోవాలంటే. ఈ ప్రకృతి వ్యవసాయ పద్ధతుల ద్వారా నవధాన్యాల సాగు అట్లా చేపట్టినట్టయితే 3-4 ఎకరాలు 3-4 బస్తాలకు బదులుగా చాలా తక్కువ యూరియాలో అసలు యూరియా లేకుండానే మనం సాగు చేసుకోవచ్చు.
సార్, ముందు ముందు అయితే రైతు మరింత బలోపేతంగా తయారవుతాడు ఈ కార్యక్రమం ద్వారా.
తప్పనిసరిగా అండి. మన ముఖ్యమంత్రి గారి యొక్క గైడెన్స్లో అందరూ కూడా ఆఫీసర్స్ చక్కగా పనిచేస్తున్నారు. కాబట్టి ఈ ప్రకృతి వ్యవసాయం వల్ల రైతు ఏంటంటే ఆర్థికంగా నష్టపోకుండా ఈ పురుగు మందులు ఎరువుల ద్వారా వాడే సాగు ఖర్చు విపరీతంగా పెరిగిపోతుంది. కాబట్టి ప్రకృతి వ్యవసాయ పద్ధతిలో సాగు ఖర్చుని తగ్గించుకొని ప్రజల యొక్క ఆరోగ్యం, ఎవరైతే భాగస్వాములు ఉన్నారో ఆ వ్యవసాయం పండించిన తర్వాత తినేటువంటి వారు కస్టమర్స్, వాళ్ళ ఆరోగ్యాలు బాగుపడతాయి. మన భూమి కూడా ముందు తరాలకి పనికి రాకుండా పోకుండా చక్కగా భూమి యొక్క ఆరోగ్యం గ్రాడ్యువల్గా బాగుపడుతుంది. మేము ప్రకృతి వ్యవసాయం చేస్తున్నటువంటి రైతుల పొలాల్లో కనుక అబ్జర్వ్ చేస్తే సేంద్రీయ కర్బనం శాతం 0.3 నుంచి 3-4 శాతానికి పెరిగింది. అట్లాగే భూమిలో ఉన్నటువంటి సూక్ష్మజీవుల సంఖ్య పెరిగింది. అట్లాగే ఎరువులు లేకుండానే అతి తక్కువ ఎరువులతో లేదంటే ఎరువులు లేకుండానే పంటలు పండించే స్థాయికి చాలా మంది రైతులు వచ్చారు.
మీరు చాలా మంది ముఖ్యమంత్రులు చూసుంటారు. నిజంగా జగన్మోహన్ రెడ్డి లాంటి ముఖ్యమంత్రి మీరు ఇంతవరకు చూసారా?
లేదండి, చూడలేదు,
అంటే
చూడలేం కూడా,
చూడలేము కూడా, చూడలేము.
ముందు ముందు కూడా చూడలేమంటారు. అంటే ఏంటి సార్, అంటే అధికారం వచ్చేదాకా ఒక రకమైన స్ట్రాటజీ వాడారు.
చూడలేం కూడా.
అధికారం వచ్చిన తర్వాత అసలు అంటే ఆయనకు అవగాహన రాహిత్యమా, లేకపోతే 64 మంది సలహాదారులతో ఆయన పరిపాలన చేశాడు. మరి అడ్మినిస్ట్రేషన్ ఏం చేశాడు ఈయన?
ఊర పెట్టుకున్నాడు కానీ వాళ్ళకి జీతాలు ఇచ్చాడు, వాళ్ళ మంది మార్గాలు చూపిస్తాడు, గొప్పతనంగా చెప్పుకున్నాడు.
సలహాదారులు మంచోళ్ళు కాదు కదండి,
కానీ ఆడ వాళ్ళ సలహా తీసుకొని చేసింది ఏమీ లేదండి. ఒక్కటి సలహా తీసుకోడు. ఆయన ఇష్టం ఉన్నట్టు చేశాడు, ఇష్టం ఉన్నట్టు పోయాడు అంతే.
సలహాదారులు.
అదే అదే సార్, నిజంగా
ఒక ఎమ్మెల్యే కలవనీడు.
ఎవరిని కలవని
అంటే మీరు అన్నట్టుగా అప్పట్లో ఆ ప్రభుత్వంలో ఒక ఎమ్మెల్యేని గాని ఎంపీని గాని కలిసే అవకాశం ఉండేది. ఎందుకంటే పై స్థాయి నాయకులకి ఆయన దర్శనం ఇచ్చేవాడు కాదు, కింద స్థాయి నాయకులు జనానికి అందుబాటులో ఉండేవాడు కాదు.
ఇళ్ళకి ఇచ్చేవాడు.
ఎందువల్ల అంటారు?
ఇది ఆయన మాట నెగ్గాలంటే ఒకరిని వచ్చి కలవనీయకూడదు.
అవును.
ఆయన వస్తే ఏం అడుగుతాడో, ఏమి ఇయ్యాల్సి వచ్చిందో మనం ఇక్కడ ఆయన్ని ఏమి ఇచ్చినా కానీ ఇది ఇచ్చేవాడు కాదు. సరే, ఇప్పుడు వాళ్ళ అమ్మకి చెల్లెళ్ళు ఏముందండి, 10 ఎకరాలు జగన్మోహన్ రెడ్డికి 4 ఎకరాలు ఆమెకి పోయింది ఏంది?
అవును, ఆస్తి గొడవలు.
అదే ఇలేనప్పుడు ఇంకా దేశానికి ఇచ్చేది ఏంది?
అవును అవును
ఇంకా ఎక్కడ తెచ్చిస్తాడు? ఇప్పుడు మీ నాన్న సంపాదించాడు కోట్లు కోట్లు, నువ్వు సంపాదించావు, ఏముంది ఆమె మాట?
అవును
ఆ 4 కాదు 5 ఎకరాలు. ఇప్పుడు మేము ఇట్లేదా, మా చెల్లెళ్ళకి ఇట్లేదా, మా పిల్లలకి ఇట్లేదా?
అవును
అదే నువ్వు ఇలేనాడు ఇంకా మాకు ఇచ్చేది ఏంది?
అవును
జనాలకి ఏం చేస్తారు?
ఎవడికేం మంచి చేస్తా, ఎవడికేం ఇస్తావు?
అవును
ఇప్పుడు మా కన్న తల్లిని చూడలేదా, మమ్మల్ని ఏమైనా చేస్తున్నావా? అది కూడా నువ్వు చూడలేని పరిస్థితిలో ఉన్నావు.
అవును అవును.
అంత ఉండేది కానీ ఇంకా ఉపయోగం లేదు.
సార్ ఇంకా ఇంకా ఆయన జగన్మోహన్ రెడ్డి గారు ఏమంటున్నారంటే, నేను చేసిన మంచి పనులకి నన్ను పిలిచి శాలువా కప్పి నన్ను అభినందించాల్సింది పోయి నా మీద లేనిపోయిన అవాకులు చవాకులు పేలుతున్నారని ఎంతవరకు అది కరెక్ట్ అంటున్నాడు, ఏమంటారు ఆ మాటని?
చేసిన మంచి పనులు రెండు చెప్పమనండి చాలు ముందు.
చేసిన మంచి పనులు ఏమున్నాయండి?
ఏముండే
ఆయన చెప్పుకొని నేను గొప్ప నేను గొప్ప నేను గొప్ప అని చెప్పుకున్నాం తప్పితే ఆ గొప్పతనంగా చేసింది ఏమీ లేదు.
ఆ గొప్ప రప్ప అయింది.
సార్ వైసీపీ నిజంగా పతనం అవటానికి కానీ 11 సీట్లు పరిమితం అవటానికి కానీ ప్రధాన కారణం మీరు చూసిన అసలు ఏమంటారు?
చంద్రబాబు నాయుడు అరెస్ట్ చేయటం పెద్ద తప్పు అండి.
ఎస్, అవును నిజం.
రెండోది, వాడు నేనే రాజు నేనే మంత్రి అన్నట్టు పాలించుకున్నాడు.
స్వయం కృతాపరాధం
అవును అవును అవును
ఎవరిని పట్టించుకోలేదు, నాయకులను కానీ వాళ్ళ పార్టీ వాళ్ళని కూడా పట్టించుకోలేదు.
అవును
నేనే మీ సొంతం నా ఇష్టం అన్నట్టు చేశాడు.
అవును అవును.
అందుకే సగం పోయాడు.
పతనం అయిపోయింది.
సార్ అంటే ఒకప్పుడు అసెంబ్లీ సమావేశం అంటే ఎంతో చాలా గొప్పగా, అంటే సీనియర్లు అటల్ బిహారీ వాజ్పేయి కానీ ఇటువంటి వాళ్ళు చాలా మంది మాట్లాడితే నిజంగా ఆ తెలియని వాడికి ఒక సభ చూస్తే చాలా ఎడ్యుకేషన్ అయ్యేవాడు.
చెప్ప
కానీ గత ప్రభుత్వంలో ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో అసెంబ్లీ సమావేశాలు ఎలా ఉన్నాయి మీరు మీ మనసుకి?
ఏంటంటే అసెంబ్లీ సమావేశాలు లాగా లేవండి, ఒక పార్టీ సమావేశాలు లాగా చేసుకొని ఎదుటి పార్టీ వాళ్ళని కొడతాం, తిడతాం, బూతులు తిడతాం.
అసలు ఒక ఆడ మనిషిని అంత
అవును.
ఎక్కడ ఎంత నీచంగా మాట్లాడకూడదు అంత నీచంగా మాట్లాడాడు ఆ సభలో.
కించ
ఆ సభలో మాట్లాడకూడదు కదా, పెద్దాళ్ళు కదా వాళ్ళు, వాళ్ళు మాట్లాడకూడదు కదా, మరి ఎందుకు
అవును.
ఆడవాళ్ళు
మాట్లాడారు? ఆడవాళ్ళు ఉంటారు, మగవాళ్ళు ఉంటారు, పెద్దవాళ్ళు ఉంటారు, లెక్క లేకుండా మాట్లాడాడు.
అవును అవును.
ఇష్టం వచ్చినట్టు
ఆయనకి ఎక్కింది అవును.
జనాలు లెక్క లేకుండా వెళ్ళిపోయాడు.
ఎగతాళిగా, మామూలుగా ఎగతాళిగా మాట్లాడాడు. అంత ఎగతాళిగా మాట్లాడకూడదు మనిషిని.
అవును.
సరే, అది అయిపోతూనే ఉన్నారు.
చంద్రబాబు నాయుడు వయసు అంతా ఎగ్జామ్ చేసి ఎగతాళి మాట్లాడాడు.
గంగాధర్ గారు, అంటే ఆంధ్ర రాష్ట్రంలో ఇవే మౌలిక వసతులు, ఇవే సదుపాయాలు, ఇదే అధికారం ఉంది. అయినా సరే 2019 నుంచి 24 వరకు ఎందుకు చేయలేకపోయారు?
చేసే మనసు ఉండాలి కదా,
చేసే మనసు ఉండాలి, వాళ్ళకి చేయాలని అనిపించలేదు.
అనిపించాలి కదా.
వాళ్ళు పోగేసుకుంటాం, వాళ్ళు తింటాం, వాళ్ళు దాచుకుంటాం సరిపోయింది. పార్టీకి వచ్చి ఉంటే వాళ్ళ
అనుచరులు బినామీలు
అనుచరులు బినామీలు వాళ్ళు తినేశారు. జనానికి చేసింది ఏమి లేదు గత ప్రభుత్వంలో.
కొంచెం దాకా
కానీ మా ప్రభుత్వం ఇంకా ప్రజలు చూస్తున్నారు, మా హయాంలో బ్రహ్మాండంగా జరిగింది, మా ప్రభుత్వం కోసం ఇంకా జనం ఎదురు చూస్తున్నారు, ఈసారి వచ్చేది కూడా నేనే అంటున్నాడు మరి జగన్మోహన్ రెడ్డి.
ఎవరు వచ్చేదని ఆయన కలగన్నాడండి? ఎవరు వస్తారని?
ఇప్పుడు
వస్తాను వస్తాను అన్నాడు, వచ్చాడా?
11 ఉదయం కలగన్నాడు మొన్న, రేపు అంతే
మొన్న నేను వస్తున్నాను అన్నాడు, 150 నాయను అన్నాడు, ఏడు
అవును, why not
11.
వచ్చాడా?
175 అన్నాడు.
175 అన్నాడు, why not 175 అన్నాడు.
అవును అవును
రాలేదుగా
ట్రంప్ గాడు చెబుతున్నాడు, నేనేను యుద్ధాలన్నీ ఆపుతుంది నేనేను అంటున్నాడు.
చెప్పటానికి.
ఏ యుద్ధం ఆపాడు, ఏం చేశాడు, ఏ నోబెల్ బహుమతి కావాలన్నాడు, ఇచ్చారా ఈయనకి ఇయటానికి?
అంతే. అంటే కాదు సార్, అంటే మీరు అన్నట్లుగా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇంతవరకు అసెంబ్లీకి రాలా జగన్మోహన్ రెడ్డి. అతను రాకపోగా 11 మందిని, ఆయనతో పాటు 11 మంది కూడా వెళ్ళనివ్వట్లేదు.
పంపించలేదు. కానీ శాలరీలు కావాలి
కానీ ఇష్యూ వచ్చినప్పుడల్లా ఏదో ఒక సమస్య చేద్దాం అనేవాళ్ళు.
శాలరీలు తీసుకున్నారు.
ఇప్పుడు సమస్యలు ఒక ప్రజానీకం వాళ్ళని గెలిపించారంటే సమస్యల పట్ల మాట్లాడాలి.
మాట్లాడు
మాట్లాడలేని వీళ్ళ ఈ 11 సీట్లు కూడా ముందు ముందు ఉంటాయంటారా?
అది ఎవరు చెబుతారులేండి, మనం అనకూడదు.
చెబితేనే ఉంది. అవి కూడా రావండి. ఎట్ల పరిస్థితి ఎవడొస్తారు?
రావచ్చు రాకపోవచ్చులేండి, దాని గురించి మనం మాట్లాడకూడదు.
ఇప్పుడు డబ్బు వాళ్ళు పోగు చేసిన డబ్బుల గురించి వాళ్ళు ఇచ్చేస్తున్నారు, గుమ్మడి చేయొచ్చు ఆ రోజు.
అది అవును
దాని గురించి కాదు కదా వాళ్ళకి మాట్లాడేది. జనాల్లో అసలు బేవేంటి నీది?
అవును
ఊరక నేను ఇది చేశాను అది చేశానంటే ప్రతిదానికి అందరూ చేశామని చెబుతారు.
వాళ్ళ కుంభకోణాలన్నీ
అవును
చూపియాలి కదా, చూపియాలి కదా.
బయటపడుతున్నాయి ఇక.
ఇవాళ ఈ గవర్నమెంట్ వచ్చి అడుగుతుంది, మీకు ప్రాబ్లం ఏంటని అడుగుతుంది. మేము ఇప్పుడు ఆ వాగుని గురించి చెప్పడానికేగా మమ్మల్ని అడిగినాడు ఎవడు ఆ రోజుల్లో?
అవును అవును నిజంగా.
లేదు కదా. ఇప్పుడు దాని గురించి మేము అడుగుతుంది, మాకు ఇట్లా సరి చేయండి, మాకు ఇదే. అదే గవర్నమెంట్ మళ్ళీ ఈసారి వచ్చినప్పుడు చేయలేదు అనుకో, మేము అడుగుతాం, మీరు పోయినసారే చెప్పాం మరి ఏం చేశారని అడుగుతాం.
అవును
ఇంకా అదేగా మేము అడగాల్సింది.
అవును. జగన్మోహన్ రెడ్డి అంటేనే అవినీతికి చాలా దూరంగా ఉంటాడు, నా అంత నిజాయితీ పరుడు జగన్మోహన్ రెడ్డి గారు అంటున్నారు. మరి
చెప్పుకుంటూనే ఉండాలండి, అది వాళ్ళ గొప్పగా చెప్పుకుంటాడు.
ఆ చెల్లెళ్ళకి అమ్మాయి చేయలేదు.
వచ్చి అన్నీ మేము చెప్పుకునేది
అవినీతి చేయకపోతే కోర్టుకు వాడు కాదు.
చేయనప్పుడు ఎందుకు కోర్టు చుట్టూ ఎందుకు తిరుగుతున్నాడు?
సరే కోర్టుకు వెళ్ళాలండి, కోర్టుకు
బెయిల్ మీద ఎందుకున్నాడు?
అవును
వెళ్ళాలి. అసలు జనం ఎందుకు ఎందుకు
ఎన్ని కుంభకోణాలు బయటకు ఎందుకు వచ్చినాయి? ఇప్పుడు 10 కుంభకోణాలు దగ్గర దగ్గర బయటకు వచ్చినాయి ఆయన మీద.
అవును
మరి ఇవన్నీ బయటకు సారా కానీ లడ్లు కానీ రకరకాల ఉన్నాయి కదా,
తిరుపతి తిరుపతి
అవును. తిరుపతి.
ఇవన్నీ మరి ఎందుకు వచ్చినాయి బయటకు చేయనప్పుడు?
అదే అంటే పొద్దున లెగిస్తే జగన్మోహన్ రెడ్డి గారు అంటే అట్టడుగు వర్గాలన్నీ కూడా నా ముందు నాతోనే ఉన్నాయి, ఇంకా 40% ఓట్ బ్యాంక్ నాతోనే ఉంది, ఈసారి డ్యామ్ షూర్ ఎవరిని వదిలిపెట్టను, సప్త సముద్రాలు దాటిన సరే లాక్కొస్తానని మరి చాలా గంభీరంగా పలుకుతున్నాడు.
పిట్ట పలికితేనే ఓడిపోయాడండి, మళ్ళీ అదే మాట పలుకుతున్నాడు.
మళ్ళీ ఓడిపోవడానికి
పలికానికి
రపరప
రెడీగా ఉంటాడు.
మళ్ళీ ఓడిపోవటానికి
రపరప అంటే ఏంటండి?
Sir sir
రప్ప రప్ప అంటున్నాడు.
రపరప అంటే ఏంటి? ఎవడైనా చేతులు కట్టుకుని కూర్చుంటారు రపరప అంటే? ఎందుకు చంద్రబాబు నాయుడు ఇప్పుడు రపరప చేయకూడదా? మరి ఎందుకు ఊరుకుంటున్నాడు ఆయన?
అదే
ఎందుకు ఏ ఉపయోగం ఏంది రపరప నువ్వు చేస్తున్నావు? ఉపయోగం ఏంటి? ఇప్పుడు చేయకుండా ఈయన చూపిస్తున్నాడు ఎట్లా డెవలప్ చేయాలి అనేది కావాలి.
అవును.
నేను రప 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 చేస్తానంటే చూపించారు కదా.
కానీ ఆంధ్ర రాష్ట్రంలో అభివృద్ధి లేదు, అంత పేపర్ వర్కే, రాజధానిలో కూడా ఏమి జరగట్లేదని చెబుతున్నాడు కదా సార్ జగన్మోహన్ రెడ్డి.
మరి ఇప్పుడు ఈ అన్ని కోట్లన్నీ ఎక్కడ నేలలో దాచిపెట్టారా? డబ్బులు తెస్తున్నారు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వస్తున్నాయి, బిల్డింగ్లు కనపడుతున్నాయి, రోడ్లు ఇవన్నీ వేశారు.
కనపడుతుంది బిల్డింగ్.
మరి ఆ రోడ్లో రోడ్డు ఎందుకు వేయలేకపోయారు? ఒక్క రోడ్డు నువ్వు చేయలేకపోయావు.
అవును
ఇప్పుడు మరి ఇవాళ ఎన్ని రోడ్లన్నీ ఎందుకు వేశారు? ఎట్లా తెచ్చేసారు? మరి ఆ రోడ్లో నువ్వు ఎందుకు వెళ్ళావు రోడ్డు?
అవును
ఒక్క రోడ్డు వేయమంటే నువ్వు మాకంటే ఇక్కడ వలివేరు స్కూల్లో పెట్టారు మీటింగ్.
అవును. జగన్మోహన్ రెడ్డి గారు.
పెట్టినప్పుడు ఆయన ఎయిర్పోర్ట్ పెట్టారు అక్కడ వలివేరు పెట్రోల్ బంక్ అమ్మ.
అవును అవును. తెలిపాడు. అవును అవును.
అక్కడి నుంచి స్కూల్ వరకు ఎందుకు వేశారు రోడ్డు? నీ నువ్వు
మిగతా రోడ్డు ఇలా,
ఆయన అవసరం కోసం.
ఎక్కడానికి. మరి మిగతా ఎందుకని వెళ్ళా?
అవును.
మిగతా రోడ్డు ఇలా.
ఎందుకని నువ్వు వచ్చేటప్పుడు మరి ఈ రోడ్డు వేసి ఈ రోడ్డు రావచ్చుగా, ఎందుకని రాలేకపోయావు? మరి ఆ కొంచెం వేసుకొని బాగు చేసావు, ఇంకెక్కడ లేదు.
అవును సార్, గతంలో రైతులు నష్టపోయారు పొలాలు చూడమంటే పొలాల గట్ల మీద స్టేజీలాగా వేసి బల్లలు పరిచి చేసినటువంటి ముఖ్యమంత్రి గారు మీకు తెలుసు.
మరి ఇంకేంటి?
అంటే నిజంగా ఒక ముఖ్యమంత్రి స్థాయి నాయకుడు అలాగే చేస్తాడా?
ఇప్పుడు చంద్రబాబు నాయుడు ఉన్నాడండి, వరదలప్పుడు కానీ చేలోకి వెళ్ళడానికి కానీ చూడటానికి వెళ్తున్నాడు, గట్ల మీద వెళ్తున్నాడు, రైతులు మేము భుజాల మీద చేతులు వేస్తున్నాడు, రండి మీకు నష్టం ఏందో చూపిస్తున్నాడు.
అవునండి. అవును. అవును.
ఒక స్టేజీ కట్టి దాన్ని నీడ తగలకుండా దానికి ఏందేదో చేసి అవి తీసుకొచ్చి ఇక్కడ చూపించమంటే మిగతా అంత ఏంది? చాలకాడికి తీసుకెళ్ళి ఒక బ్రిడ్జి మీద పెడితే అయిపోయిందా? ఆ చేలో దిగితే కదా దాని లోతు తెలిసేది.
అవును.
ఇక్కడ నువ్వు నుంచుంటే ఏం ఉపయోగం ఏంటి?
అవును.
దాని గురించి ఉపయోగం ఏంటి?
అవును.
వచ్చితే లోనకి వచ్చేగా బాధలు తెలిసేది.
అవును.
మరి వచ్చిన ఆ రోజు రావు, నువ్వు వచ్చావంటే నా వెంబడి జనం వస్తారు అన్నావు.
అవును.
ఒక యార్డుకి వచ్చావు, మీరు మిర్చి యార్డుకి, ఆ మిర్చి యార్డులో గోతాలు కాజేశారంట.
అవును.
ఇంక యార్డుకి వస్తే ఆడ కాజేస్తాను, నీకు ఉపయోగం ఏంది?
అదే.
ఇప్పుడు వచ్చే వాళ్ళని అసంటాలు తీసుకొస్తారు, రైతులుగా తీసుకొస్తే దేనికైనా ఉపయోగం.
అవును.
ఇప్పుడు రైతు పొలం వస్తాడంటే యాడికైనా లోతుకైనా వస్తాడు, నీళ్ళలో దిగి ఇంత లోతు దిగి.
అవునండి. అవును.
మరి అది కానీ ఎంతసేపు స్టేజ్ ఎక్కి నుంచొని నాకు అది కావాలి ఇది కావాలి, పరదాలు కట్టండి, ఆ చెట్లు నరకండి, 100 ఏళ్ళు నాటి చెట్లు నరికేది ఏంటంటే ఇవాళ అది 100 ఏళ్ళు పైన చెబుతారు ఆ చెట్లు, అటువంటి ఎలా నరికేశారు?
అవును. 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 అవును.
ఏంది ఇంక ఉపయోగం ఏంది? నీకు అంత భయం ఉన్నాడు రావడం ఎందుకు?
అవును.
అక్కడి నుంచి ఒలివేరు, విజయవాడ నుంచి ఒలివేరు హెలికాప్టర్ ఏంటండి, రోడ్డు జర్నీ రాలేవా?
అవును.
రోడ్లు తెలియదా నీకు?
అవును.
ఇంకేంది
సార్, గతంలో అంటే ఆయన మామూలుగా పాదయాత్ర చేసేటప్పుడు ప్రతి ఒక్కరితో ఆనుకొని మాట్లాడి అనుకోని ఆశీర్వదించారు, పట్టుకున్నారు, ముద్దులు పెట్టుకున్నారు చాలా మంది.
ముద్దులు పెట్టి
ఇలా చేసినటువంటి ఎప్పుడైతే ముఖ్యమంత్రి అయ్యాడు జగన్మోహన్ రెడ్డి కనీసం జనానికి అసలు అందుబాటులో లేడు అంటారు.
మరి చెప్పిన ఏం చేయడు, వస్తే అడుగుతారు, మరి ఏం చేస్తాడు?
ఎందువల్ల అంటారు?
ఇప్పుడు ఏం చెప్పలేవు దాంట్లో మధ్య నిషేధం అసలు ఏం ఉండదన్నాడు.
అవును.
మరి తర్వాత బ్లాక్లో అమ్ముదేం రకరకాలుగా అమ్మారు, జనం చచ్చిపోతావు నువ్వు పట్టించుకోవు.
అవును. అవును.
సరే ఇంకోటి ప్రతి ఒక్కడికి జాబ్ వర్క్స్కి ఇది వదులుతా అన్నారు, అదేమన్నా వదిలేవా?
క్యాలెండర్ వెళ్తారు. అవును.
అది వదలలేదు.
వదలలేదు.
అసలున్నప్పుడు నువ్వు జనాల్లోకి వస్తే ఇంకెందుకు ఊరుకుంటారు? నువ్వు మళ్ళీ ఏమో జనాన్ని వేసుకురావాలయ్యా, వాళ్ళు వస్తేనేమో వీళ్ళు ఏదైనా అడిగితేనేమో వీళ్ళు అరెస్ట్ చేయటం, పొడవటం, పడవటం, నరకటం దాకా వస్తుంది.
అవును.
ఇంకేం చేస్తారు జనం? ఎవరు వస్తారు? నువ్వు డబ్బులకు పరిచి పరుచుకుంటూ వస్తున్నావు, వ్యక్తిగతంగా రమ్మంటే రారు.
అవును.
వాళ్ళేమో ఎవరినైనా మాట్లాడితే ఊరుకోవు.
అదే.
మరి ఇంకేం చేస్తారు? ఇవాళ ఆ పరిస్థితి. ఇవాళ సరే అండి, ఇప్పుడు మేము ఇంత స్వతంత్రంగా ఇంత ఫ్రీగా మాట్లాడుతున్నాము, అప్పుడు ఆ రోజుల్లో మాట్లాడిచ్చారా? ఇప్పుడు నేను మాట్లాడితే నా మీద సాయంత్రానికి ఎవడో వచ్చారు.
అదే. అవును.
ఇవాళ చంద్రబాబు నాయుడు మీద ఎక్స్ట్రా మా ఈ డ్రైనేజ్ గురించి మాట్లాడు, మమ్మల్ని మనం వచ్చి అడుగుతున్నారు కానీ మా మీద రోబు చేసే పరిస్థితి లేదుగా.
అవును. అవును. అవును.
నీకు ప్రాబ్లమ్స్ ఏందని అడుగుతున్నారు,
అవును. కనీసం వాక్ స్వాతంత్రం కూడా లేకుండా చేశారు.
లేకుండా చేశారు.
సార్ గురుగారు.